అందరికీ నమస్తే అండి. సాధారణంగా సినిమా ప్రపంచం అంటేనే రంగుల ప్రపంచం. మేకప్ వేసుకొని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పాత్రలో జీవించాలి. వాళ్ళ పాత్రను డైరెక్టర్ డిజైన్ చేయాలి, నిర్మాత ఈ మొత్తం వ్యవహారానికి డబ్బులు పెట్టాలి. సో ఇదంతా కూడా ఒక రంగుల ప్రపంచం. సరే, రంగులు అనేవి సినిమా వరకే పరిమితమైనా పర్లే, సినిమా వరకు మాత్రమే పరిమితం అయితే పర్లే, కానీ బయట కూడా సినిమా వాళ్ళు సాధారణంగా అదే రంగుల ప్రపంచంలో ఉన్నట్టు ఉంటారు. పచ్చిగా చెప్పుకోవాలంటే అదే ముసుగేసుకొని ఉంటారు. ముసుగులో ఎలాగైతే యాక్ట్ చేస్తారో అదే ముసుగులో బయట కూడా వ్యవహరిస్తారు. అదే సినిమా వాళ్ళతో సమస్య. వాళ్ళు ఆత్మాభిమానాన్ని చంపుకుంటారు, ఖచ్చితంగా చంపుకోవాల్సిందే, తప్పదు. భయపడతారు, గోప్యత పాటిస్తారు, తెగువ చూపించలేరు. తప్పు లేకపోయినా సరే తగ్గి ఉంటారు, లొంగి ఉంటారు, వంగి ఉంటారు. ఇంత పచ్చిగా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, నిజానికి ఇన్ని మాటలు వాడకూడదేమో, కానీ సందర్భం దొరికింది కాబట్టి గుర్తు చేయడానికి కొన్ని పదాలు వాడుతున్నా. సో అంటే ఓవరాల్ ఇష్యూలో గత ప్రభుత్వం, గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సినీ పెద్దలందరూ వచ్చి అతి భజన చేయడం నాకు ఈరోజు గుర్తొచ్చింది. రేవంత్ రెడ్డి గారిని కలిసి అతి భజన చేశారు. అసలు రేవంత్ రెడ్డి గారిని ఎందుకు కలిశారు సినీ పెద్దలు? పుష్ప టూ సినిమా రిలీజ్ అప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరుగుతున్నప్పుడు జరిగిన నేపథ్యంలో దాన్ని ప్రభుత్వం పెద్ద చేసి పెద్ద చేసి అఫ్కోర్స్ అక్కడ జరిగింది తప్పే, పుష్ప సినిమా థియేటర్ దగ్గర జరిగింది తప్పే, అల్లు అర్జున్ది తప్పు ఉంది, పర్మిషన్ లేకుండా అతను వెళ్ళాడు, పర్మిషన్ లేకుండా ప్రీమియర్ షో వేశారు. సో అక్కడ జరిగింది దారుణమే. దాన్ని ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా వాడుకుంది, పూర్తిగా గుప్పెట్లో పెట్టుకుంది. సరే, ఓకే, ఇక్కడ వరకు బాగానే జరిగింది. దీన్ని మాట్లాడడానికి, ఈ ఇష్యూని సాల్వ్ చేసుకోవడానికి, సినీ రంగాన్ని కాస్త సేఫ్ జోన్లో ఉంచడానికి సినీ పెద్దలు సీఎం గారిని కలిశారు. అక్కడ వరకు తప్పులేదు, కలవాలి గాక. అయితే కలిసినప్పుడు ఈ ఇష్యూ మాట్లాడుకోరా? ఈ ఇష్యూ సెట్ చేసుకోలేరా? సెట్ చేసుకుంటారు కదా. కానీ అసలు అది జరగనట్టు, అసలు ఆ ఇష్యూనే జరగనట్టు, సంజయ్ థియేటర్కి సంబంధించిన వ్యవహారమే చర్చకు రానట్టు, రేవంత్ రెడ్డి గారు సినీ ప్రభుత్వాన్ని, సినీ రంగాన్ని అసలు ఏమీ అననట్టు రంగులు పూస్తూ బయటకు వచ్చి కబుర్లు చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు సినీ రంగంలో చాలామందిని సిగ్గుందా, అసలు మీరు మనుషులేనా, మానవత్వం ఉందా అని అనే మాట వాడారు. అవునా కాదా? అల్లు అర్జున్ని ప్రస్తావిస్తూ అతనికి ఏమైనా వేలు వేలు ఇరిగిపోయినాయా, కన్ను పోయిందా, కాలు పోయిందా, అతని ఇంటికి రెండు రోజుల పాటు అంతమంది వెళ్ళి పరామర్శించారు, ఒక్కడైనా వెళ్ళి ఆ బాలుని పరామర్శించారా ఆసుపత్రికి, అసలు మీకు మానవత్వం ఉందా అనేటట్టు ఘాటు పదాలు వాడారు. ఈరోజు సినీ పెద్దలందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత, లేదు లేదు అసలు రేవంత్ రెడ్డి గారికి సినీ పెద్దల మీద కోపం లేదు, ఆయన మా అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉన్నారు, మా గురించి ఆయన తాపత్రయపడుతున్నారు, సినీ రంగాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని ఆయన పాటుపడుతున్నారు, అందుకని మేము వెళ్ళాము కలిసామని చెప్పుకొచ్చారనమాట. సరే, అది ఏమన్నారు దిల్ రాజు గారును ఇంకా కొంతమంది ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
అల్లు కె రాఘవేంద్రరావు గారు, అల్లు అరవింద్, వెంకటేష్, నాగార్జున, సి కళ్యాణ్, నాగవంశి, గోపి ఆచంట, బివిఎన్ ప్రసాద్, వంశీ పైడిపల్లి, నవీను, రవిశంకరు, త్రివిక్రము, మురళీమోహను, హరీష్ శంకరు, కొరటాల శివ, వశిష్ఠ, సాయి రాజేషు, బోయపాటి సీను, కిరణ్ కిరణ్ అబ్బవరం తదితరులు వీళ్ళందరూ వెళ్ళి కలిశారు. సో వీళ్ళందరూ కలిసే సందర్భంలో దిల్ రాజు గారు కొన్ని, నాగార్జున గారేమో శాలువా కప్పారు, ప్లస్ ఇంకా కొంతమంది బొకేలు ఇచ్చారు, శుభాకాంక్షలు తెలిపారు, అది ఇది అవన్నీ ఉన్నాయి. ఇక్కడ దిల్ రాజు గారు మాట్లాడిన అంశాలు కొన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. అదేంటంటే అసలు పరిశ్రమ, సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి ఉన్న గ్యాప్ ఉన్న మాట అపోహ మాత్రమే. తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధే ఈ మీటింగ్ ఉద్దేశం. తెలుగు సినిమా స్థాయిని పెంచేందుకు ముఖ్యమంత్రి తమకు కొన్ని విషయాల్లో దిశానిర్దేశం చేశారు. ఇటీవల కాలంలో పరిశ్రమ ప్రభుత్వం మధ్య దూరం ఏర్పడిందనే ప్రచారం జరిగింది. కేవలం అదంతా అపోహ మాత్రమే. త్వరలోనే మరోసారి ముఖ్యమంత్రితో భేటీ అవుతాం. తెలుగు సినీ పరిశ్రమ పట్ల తనకు ఉన్న విజన్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాతో చర్చ మాతో పంచుకున్నారు. తెలుగు సినిమాను ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం పరిశ్రమ కలిసి పనిచేయాలనే దానిపై ఆయన చర్చించారు. అందుకు అనుగుణంగా మేమంతా కలిసి వర్క్ చేస్తాం అని దిల్ రాజు గారు చెప్పారు. <laughs> ఇక్కడ ఇదంతా విన్న తర్వాత అంటే నాకు చాలా ఉందలే, అంటే తెలుగు సినిమా అభివృద్ధి కోసమే ఈ మీటింగ్ జరిగినట్టు, తెలుగు సినిమా స్థాయిని పెంచడానికే ఈ మీటింగ్ జరిగినట్టు, హైదరాబాద్లో తెలుగు సినిమా ఖ్యాతిని పెంచడానికే ఈ మీటింగ్ జరిగినట్టు చెప్పుకొచ్చారు. ఇక్కడ నా అభ్యంతరం నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీటింగ్ ఎందుకు జరిగిందో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, ఈవెన్ చిన్నపిల్లాడికి కూడా తెలుసు, పది పన్నెండు సంవత్సరాల వాళ్ళకి కూడా తెలుసు. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. దాని మీద అల్లు అర్జున్ని మీద కేసు నమోదు చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారు, కోర్టు బెయిల్ ఇచ్చింది. అసెంబ్లీలో సీఎం గారు చాలా ఘాటుగా దాటిగా మాట్లాడారు. దాని మీద అల్లు అర్జున్ రియాక్ట్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ తర్వాత పోలీసులు మళ్ళీ అల్లు అర్జున్ విచారణకు పిలిపించారు. అండ్ ఇదంతా కూడా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇచ్చారు. సో ఈ ఓవరాల్గా సినీ పరిశ్రమ కార్నర్ అయిపోయింది. అల్లు అర్జున్ సహా సినీ పరిశ్రమలో కొంతమంది కార్నర్ అయిపోయారు, ఇరుక్కున్నారు, టార్గెట్ అయ్యారు. సో ఆత్మరక్షణలో పడ్డారు. దీని నుంచి బయటపడడానికి ప్రభుత్వ పెద్దల దగ్గరకు వెళ్ళి చర్చించారు, మాట్లాడుకున్నారు. అంతా అయిపోయిన తర్వాత ఏమీ లేదు, ఇది సినీ రంగం అభివృద్ధి కోసం జరిగిన మీటింగు, మా స్థాయి పెంచడానికి జరిగిన మీటింగు, ముఖ్యమంత్రి గారు విజన్, ఏం విజన్ పంచుకున్నారు? అసెంబ్లీలో అంతగా తిట్టి సినీ పరిశ్రమను టార్గెట్ చేసి ఆయన ఏం విజన్ పంచుకున్నారు? ఆయన విజన్ పంచుకున్నారంట. విజన్ పంచుకోవడానికి వీళ్ళందరూ వెళ్ళారంట. అంటే ఇక్కడ నేను చెప్తున్నది ఆ మీటింగ్ అదే, ఈ ఇష్యూ జరగకముందు ప్రభుత్వ పెద్దలు సినీ రంగాన్ని టార్గెట్ చేయకముందు, ప్రభుత్వంలో మంత్రులు ఎమ్మెల్యేలు సినీ రంగంలో కొంతమందిని విమర్శించకముందు ఈ మీటింగ్ జరిగిందనుకో, ఓకే అభివృద్ధి కోసం మీటింగ్ జరిగిందేమో అనుకోవచ్చు, కానీ ప్రణాళిక ప్రకారం మీటింగ్ జరిగిందేమో అనుకోవచ్చు. ఇక్కడ ఒక సంక్షోభం నడుస్తోంది, ఒక యుద్ధం నడుస్తోంది, ఒక గొడవ నడుస్తోంది, ఒక కేసు నడుస్తోంది. దీన్ని ప్రస్తావిస్తూ ఈ సందర్భంగా మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ సందర్భానికి వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన దానికి పొంతనే లేదనమాట. అందుకే పూర్తిగా ముసుగేసుకొని ఉన్నారు అనే మాట వాడాల్సి వచ్చింది. Thank you.